గత ఐదు సంవత్సరాల్లో అస్తవ్యస్తమైన రోడ్లని మరి కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత గౌరవనీయులు చంద్రబాబు నాయుడు గారు ఏదైతే ఏ ఫండ్ ఉన్నదో ఆ ఫండ్ని దానికి ఉపయోగించాలని చెప్పి, ఏ ఫండ్ వచ్చినా సరే దాన్ని కార్పొరేషన్ ద్వారా ఇమీడియట్గా మీకు ఏది అవసరాలో తీర్చామని చెప్పి చెప్పడం జరిగింది. అలాగే ఫస్ట్ ఇయర్లో ఫిఫ్టీన్త్ ఫైనాన్స్కి సంబంధించి కొన్ని రోడ్లు ఏదైతే యుద్ధ ప్రాతిపదికన అందరూ కూడా కొన్ని లక్షల మంది నడిచే రోడ్లన్నీ కూడా ఇవ్వడం జరిగింది. ఇవాళ ఏదైతే ఇంటర్నల్ రోడ్స్ ఉన్నాయో మళ్ళీ సెకండ్ గ్రాంట్ వచ్చినప్పుడు ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ కానీ ఎల్ఆర్ఎస్ గ్రాంట్ కానీ వచ్చినప్పుడు ఏదైతే మేము పాదయాత్రలో ప్రజలు ఇబ్బంది పడే రోడ్లని గుర్తించామో అన్ని డివిజన్లో కూడా, ఎందుకంటే వచ్చినప్పుడు ప్రతి డివిజన్లో కూడా ఒక రెండు రోడ్లు మూడు రోడ్లు అన్నీ కూడా ఇవ్వడం జరుగుద్ది. ఇవాళ వన్ టౌన్కి సంబంధించి మరి వైఎస్ఆర్ కాలనీలోను సిక్స్త్ డివిజన్లోను ఏదైతే మూడు మూడు రోడ్లు ఇచ్చామో ఆ మూడు రోడ్లని కూడా పరి పరిశీలించడానికి రావడం జరిగింది. ఏదైతే వాళ్ళందరూ కూడా ప్రజలు నా దగ్గరికి మూడు సార్లు నాలుగు సార్లు ఎలక్షన్ అయిన తర్వాత కూడా, ఎందుకంటే ఇదివరకు లోగడ జరిగిన దాన్ని దృష్టిలో పెట్టుకుని మనం పదిసార్లు వెళ్తేనే కానీ చేయరమో అని అనుకున్నారు. నేను రెండు సార్లు వచ్చిన తర్వాత ఏ రోజున నా దగ్గరికి రావద్దని చెప్పా. వాళ్ళు తర్వాత నాకు మూడు సార్లు ఫోన్ చేశారు, మీకు రోడ్డు వేసేటప్పుడు నేను వస్తాను డెఫినెట్గా, మీరు రావద్దు వేసి తీరతామని చెప్పి చెప్పా. ఆ మూడు రోడ్లు కూడా పరిశీలించడానికి వచ్చినప్పుడు మరి వాళ్ళందరూ ఉన్నారు. వాళ్ళ ఆనందమే నా ఆత్మసంతృప్తి. అదేవిధంగా మా పరిపాలన అనేది కూటమి పరిపాలన వచ్చిన తర్వాత ఎవరూ చేయలేని పని నేను ఏదైతే చేస్తానన్నానో అదేవిధంగా వాళ్ళందరి దగ్గర కూడా వెళ్ళటం జరిగింది. వాళ్ళు కూడా భవిష్యత్తులో, ఎందుకంటే మేము రోడ్లు వేస్తున్నాం కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఇంటికి వచ్చి మా రోడ్డు ఏంటి మా రోడ్డు ఏంటి అని అందరు రోడ్లు వేయడానికి ఆర్థికంగా ఉన్న ఇబ్బందిని దృష్టిలో పెట్టుకుని ప్రతి ఒక్కరి రోడ్లు కూడా ఈ సంవత్సరంన్నర కాలంలో మొత్తం రోడ్లన్నీ కూడా ఫినిష్ చేయడం అనేది జరుగుద్ది. గౌరవ మేయర్ గారు అవ్వచ్చు, అధికారులు అవ్వచ్చు, కమిషనర్ గారు అవ్వచ్చు, ఏ గ్రాంట్ వచ్చినా సరే ఆ గ్రాంట్ అనేది వదలుకోకుండా అన్నింటినీ కూడా మేము పైన సెంట్రల్ గవర్నమెంట్ అవ్వచ్చు, స్టేట్ గవర్నమెంట్ అవ్వచ్చు, ప్రతి దాన్ని కూడా ఆ ఫండ్స్ని మేమందరం కూడా సద్వినియోగం చేసుకోవడం జరుగుతుంది. అలాగే రోడ్లు నాణ్యత విషయంలో ఎక్కడా కూడా లోపం ఉండకూడదన్న ఉద్దేశంతో కాంట్రాక్టర్లకు కానీ అధికారులకు కానీ చెప్పడం జరిగింది. ఐదు సంవత్సరాల్లో వేసిన రోడ్డు ఏది కూడా ఈ రిమార్క్ ఉందనే మాట ఎక్కడా రానివ్వకుండా చూసే బాధ్యత అధికారులు తీసుకుంటారని సందర్భంగా వాళ్ళందరికీ కూడా తెలియజేశాం. వాళ్ళు కూడా అది తీసుకుంటారు. ఎప్పటికప్పుడు వాళ్ళు కూడా మానిటరింగ్ చేసుకోవడం జరుగుతుంది. మరి ప్రజలు కూడా దాన్ని గమనించాలనే ఉద్దేశంతోనే నేను ప్రజల వరకు వచ్చాను. ఆ రిజల్ట్ వాళ్ళు బయటకు వచ్చి చెప్పినప్పుడు తెలిసింది. డెఫినెట్గా ప్రతి విషయంలో కూడా మేము అవ్వచ్చు, గౌరవ కార్పొరేటర్ అవ్వచ్చు, డిప్యూటీ మేయర్ గారు అవ్వచ్చు, మా నాయకులు అవ్వచ్చు, ఉడా చైర్మన్, మార్కెట్ ప్రతి ఒళ్ళు కూడా ఎవరికి ఇచ్చిన బాధ్యతలు వాళ్ళు సక్రమంగా అందరూ కూడా నిర్వర్తిస్తున్నారు. వాళ్ళు ఏమి మా ఇన్ఛార్జీలు ఉన్నారు అని అంటే కాలువలు తీసే దగ్గర కూడా దగ్గరుండి చేస్తున్నారు అంటే వాళ్ళు ఏమి ఆశించి కాదు, ప్రజలకి మనం దగ్గరగా ఉండాలి, ప్రజల చేత మనం మన్ననలు పొందాలన్న ఉద్దేశంతో కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఏ విధంగా అయితే కష్టపడుతున్నారో మనం కూడా మనం పని చేసాం, వాళ్ళందరూ కూడా మన ఓట్లు అడిగాం, ఓట్లు వేశారు, మన బాధ్యతను మనం నెరవేర్చుకోవాలని వాళ్ళు కూడా నిరంతరం పనిచేస్తున్నారు. ముందుగా వారందరినీ కూడా అభినందిస్తూ నిరంతరం కూడా ప్రజల్లో ఇదే విధమైన అవగాహన వాళ్ళకి కల్పిస్తూ వాళ్ళ దగ్గర తిరుగుతుండాలని చెప్పి వాళ్ళని కూడా కోరుకోవడం జరుగుతుంది.